అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? లాస్ట్ వీక్ కార్తీక మాసం అయిపోతుందని మేము ఒక 3 రోజులు టూర్కి అయితే వెళ్ళినాం అనమాట. ఫస్ట్ అయితే జోగులాంబ అమ్మవారి దగ్గరకు వచ్చేసినాము. ఇక్కడ నదిలో స్నానం చేసినాము. స్నానం చేసిన తర్వాత ఇట్లా దీపాలు వెలిగించేసి గంగమ్మ తల్లికి అయితే కొబ్బరికాయ కొట్టేసినాం అనమాట. అమ్మవారి దర్శనం కూడా జోగులాంబ తల్లిది మంచిగా అయింది. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. జోగులాంబ అమ్మవారి దర్శనం చేసుకున్న ఫస్ట్ టైము. అసలు నేను ఇంతవరకు జోగులాంబ అమ్మవారిని చూడలేదన్నమాట. నాకైతే అమ్మవారి దర్శనం చాలా మంచిగా అయింది, మంచిగా అనిపించింది. అక్కడ నుంచి మేము మహానంది వెళ్ళినాము. యాక్చువల్గా మహానంది ఇప్పుడు వెళ్ళడానికి కారణం ఏంటంటే నవనందుల దర్శనం చేసుకోవాలని నాకు చాలా ఉందన్నమాట. 13 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా నేను. యాక్చువల్గా మేము ట్రైన్లో వెళ్ళాలనుకున్నాము, కాకపోతే నవనందులు ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర ఉన్నాయి కొన్ని, అందుకని చెప్పేసి మళ్ళీ ట్రావెల్ చేయాలి కదా, దానికోసం అని మేము కారే తీసుకెళ్ళినాం అన్నట్టు. ఇక్కడ ఎక్కడ చూసినా కర్నూలు డిస్టిక్లో ఇట్లా కాలువలు ఉన్నాయి, పెద్ద పెద్ద కాలువలు, మంచిగా వాటర్ అయితే ఫెసిలిటీస్ మంచిగా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, జోగులాంబ వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మేము మహానందికి వెళ్ళినాం అనమాట. ఫస్ట్ మహానందికి వెళ్ళిపోయినాము. అక్కడ నుంచి మేము నవనందులను దర్శనం చేసుకున్నాం అనమాట. ఇక్కడ మహానంది వెళ్ళే దారిలా ఒక దగ్గర ఆగి మొత్తము ఫ్రెష్ అయినాం అనమాట. నాకు ఇట్లా కాలువలు నదులు కనిపిస్తే ఒకసారి మొహం కడుక్కోవాలి, మంచిగా ఫ్రెష్ అయిపోవాలి అనేది ఉంటుందన్నమాట. మీ అందరికి కూడా ఇట్లనే అనిపిస్తుందా? వాటర్ చూడంగానే ఆగిపోవాలి, అక్కడ కొద్దిసేపు కూర్చోవాలని అనిపిస్తుంటుంది. ఎందుకంటే కొంచెము హ్యాపీగా ఉంటుంది అనమాట నాకు వాటర్ చూస్తే కూడా. అందుకనే నేను కంపల్సరీగా ఒక 10 మినిట్స్ ఎక్కడైనా ఆగుతాను. నవనందుల దర్శనం కంపల్సరీ చేసుకోవాలని అయితే బయలుదేరినబ్బా నేనైతే. ఎందుకంటే నాకు ఎప్పటి నుంచో ఉంది నవనందులను చూడాలని. ఈ అరటి తోటలు ఇవన్నీ చూసుకుంటా మెల్లగా పోయినాం మేము. అసలు తొందర తొందరగా వెళ్ళలేదు, నిమ్మలంగానే పోయినాము. రూట్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళినాం అనమాట. ఎక్కడికి వెళ్ళినా కానీ చిన్నగానే పోయి అన్ని దర్శనం చేసుకున్నాం అనమాట. శివయ్యని చూడాలని చాలా ఆతృతగా తొందర తొందరగా అయితే నేను చాలా మనసులో అనుకున్నాను అనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే మహానందికి రాగానే ఇట్లా పెద్ద నంది ఉంటుంది. మహానంది అంటే సింబల్ ఇదే అనమాట. నందీశ్వర స్వామిని చూసిరు కదా, ఒక దండం అయితే పెట్టేసుకోరి. ఇక్కడ చిన్న పార్క్ లాగా కూడా ఉంది, అందరు వచ్చి మంచిగా సేద తీరుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా పెద్ద నంది. నంది లోపలికి వెళ్ళడానికి కూడా కింద షట్టర్ ఉంది, మీదికి ఎక్కుతారు అనుకుంటా, లోపల మెట్లు ఉన్నట్టున్నాయి. శివయ్యకు నందీశ్వర స్వామి ఇంపార్టెంట్ అనమాట. నందీశ్వర స్వామి దర్శనం చేసుకున్నాకనే మనం శివయ్యకు దండం పెట్టుకోవాలి. నందీశ్వర స్వామి ఆజ్ఞ ఉంటేనే శివయ్య దర్శనం ఉంటుంది మనకు, శివయ్య దర్శన ఫలితం కూడా ఉంటుంది. అందుకనే ఫస్ట్ నందీశ్వర స్వామికి అయితే ఒక దండం పెట్టుకోరి కంపల్సరీగా. నా వ్యూవర్స్, నా సబ్స్క్రైబర్స్ అందరు బాగుండాలని నేను ఫస్ట్ అయితే ఒక దండం పెట్టేసుకున్నా. ఇక్కడ మేము మహానందికి అయితే వచ్చేసినాము. మహానందికి వచ్చేసరికి 4:30 అయింది అన్నట్టు. 4:30కి మేము అక్కడ ఎదురుగానే ఉన్న హరిత రెస్టారెంట్లోకి వెళ్ళిపోయినాము. అక్కడనే రూమ్ బుక్ చేసుకున్నాము. మేము ఎప్పుడు వెళ్ళినా హరితాలనే ఉంటాం అనమాట. ఏ టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ హరిత కంపల్సరీ.
తెలంగాణ టూరిజం తరపున కూడా మేము చాలా వెళ్ళినాం అనమాట. ఇక్కడ హరితాల రూమ్ తీసుకొని మేము ఫ్రెష్ అయిపోయి మహానందీశ్వర స్వామి దర్శనం కోసం అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఈవినింగ్ ఇది 5:30 అవుతుంది. తొందరగానే వెళ్ళినాము దర్శనానికి. కొన్ని దీపాలు కూడా వెలిగించుకున్నా నేను. క్రౌడ్ కూడా అంత పెద్దగా లేదు. వీకెండ్స్ వెళ్తే మటుకు ఖచ్చితంగా క్రౌడ్ ఉంటుంది, మీరైతే అది ఒకటి గుర్తుపెట్టుకోర్రి. కొన్ని దీపాలు అయితే వెలిగించేసిన నేను ఈవినింగ్. నందీశ్వర స్వామి ముందు దీపాలు అయితే వెలిగించుకొని నేనైతే దర్శనానికి వెళ్ళిపోయినా. లోపల శివయ్యకు లక్ష బిల్వార్చన జరుగుతుంది. చాలా మంచిగా అనిపించింది అనమాట నాకు. దర్శనం కూడా మంచిగా అయింది. శివయ్య దర్శనము, మహానందీశ్వర స్వామి దర్శనం అయితే మంచిగా అయింది. అట్లనే అమ్మవారు కామేశ్వరి తల్లి అనమాట, అమ్మవారి దర్శనం కూడా మంచిగా అయింది. బయటికి వచ్చేసినాము. దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే నైట్ డిన్నర్కి ఇక్కడ హరితాల ఈ ఫుడ్ ఆర్డర్ చేసినాం అనమాట. అదే రెస్టారెంట్లో ఉన్నాము, అట్లనే ఫుడ్ కూడా అక్కడనే తిన్నాము మేము. చాలా టేస్టీగా ఉన్నాయి అన్ని వెజ్ వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడు మహానంది వెళ్ళినా కంపల్సరీగా హరితాకే వెళ్ళండి. నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ చెప్తున్నా. కొంచెం ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి, వేరే హోటల్స్ కానీ అవన్నీ కూడా ఏం ఎక్కువ లేవు. ఇంతకుముందు వేడివేడిగా ఇడ్లీ వేసి అమ్మేవాళ్ళు 13 ఇయర్స్ బ్యాక్ మేము వచ్చినప్పుడు బయట. అవన్నీ కూడా ఏం లేవన్నమాట. ఇక్కడ మేము హరితాలనే తిన్నాము. లంచ్ కానీ, టిఫిన్ కానీ, డిన్నర్ కానీ ఏది కుదిరితే అది, ఏ టైంకి ఆ టైంకి ఉంటే అన్నీ తిన్నాం అనమాట.
మహానందీశ్వర
నందీశ్వర స్వామి కథ ఏంటంటే, స్వామి పుట్టల వెలిసిండనమాట. అక్కడ ఆవులన్నీ తిరుగుతుంటే ఆవులు రోజు పాలిచ్చేవంట. ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు కుమ్మరిచ్చేవంట శివయ్య మీదకి. ఆ లోపల శివయ్య ఉండి ఆ పాలు తాగి ఉండేవాడనమాట. అయితే ఈ పాలు ఇవ్వట్లేదు ఆవు అని చెప్పేసి ఆ పశువుల కాపరి వచ్చి, ఏంది అసలు పాలు ఇవ్వట్లేదు, ఎక్కడ పోతున్నాయని కొంచెం దాక్కుని చూసేసరికి అక్కడ పుట్టల పాలు వదులుతుందంట ఆవు అనేది. అప్పుడు వచ్చి ఆవును కొట్టేసరికి ఆవు కాలు అనేది శివయ్య మీద పడిపోయింది. అంటే పుట్ట మీద నుంచి ఇట్లా తొక్కిందనమాట. ఆయన స్వయంభూగా వెలిసిండు శివయ్య. అదే వృత్తాంతము మహానందీశ్వర స్వామిది. నేను ఇక్కడ నుంచి మహానందీశ్వర స్వామి దగ్గర నుంచి నవనందుల దర్శనం ఎట్లా చేసుకున్నా ఏందనేది నెక్స్ట్ వీడియోలో మీకు మొత్తం కంప్లీట్గా చెప్తాను. ఈ వీడియో అనేది లెంత్ అయిపోతుంది, అందుకనే నేను ఎక్కువ చూపించలేకపోతున్నా. ఇది సండే రోజు మార్నింగ్ అనమాట. మళ్ళీ మేము నంద్యాలకి వెళ్ళి 3 నందులు దర్శనం చేసుకున్నాం అనమాట. నేను ఆర్డర్ వైజ్లో దర్శనం చేసుకోలేదు, నాకు ఎట్లా వీలుంటే అట్లా వెళ్ళి దర్శనం చేసుకున్నా. ఎట్లా దర్శనం చేసుకున్నా శివయ్యనే కదా, అందుకని చెప్పేసి నేను మెల్లమెల్లగా వెళ్ళిపోయినా. ఇప్పుడైతే మీరు ఫస్ట్ ప్రథమ నందిని అయితే చూసేయిరి. ప్రథమ నంది దగ్గర అయితే ప్లేస్ చాలా పెద్దగా ఉంది, మంచిగా ఉందన్నమాట. అసలు నాకు చాలా బాగా నచ్చింది. మేము వెళ్ళిన రోజు విశేషమైన పూజలు జరుగుతున్నాయి ప్రథమ నంది దగ్గర. మనకు గరుడ నంది, వినాయక నంది, మహానందీశ్వర స్వామి 3 నందులైతే మహానందిలోనే దర్శనం అయిపోతుంది. అది ఒక్కటైతే మీరు గుర్తుపెట్టుకోర్రి.
ఈ వీడియో నచ్చితే
కంపల్సరీగా లైక్ చేయరబ్బా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. ఎందుకంటే మీ లైక్ చాలా అవసరం నాకు. కంపల్సరీగా లైక్ అయితే చేయర్రి, అదైతే మర్చిపోవద్దు మీరు. నా సబ్స్క్రైబర్స్ అందరు బాగుండాలని అయితే నేను ఒక దండం పెట్టేసిన మహానందీశ్వర స్వామికి.
ప్రథమనంది దగ్గర.
దగ్గర దర్శనం అయిపోయింది. మీరు కూడా గోపురానికి అయితే దండం పెట్టుకోరబ్బా. ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టడం అయితే మర్చిపోవద్దు. నేను నెక్స్ట్ వీడియోలో ఓంకారము వెళ్ళిన అదే అక్కడ ఏమేమి విశేషాలు ఉన్నాయి ఏందనేది కూడా అది కూడా పెడతాను నేను. ఈ వీడియో లెంత్ అయిపోతుందని కొంచెమే పెట్టిన. Thanks for watching. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.